Good morning, welcome to morning news. మీ మన B six మన వెలుగు మన వార్తలు. చూ ఇక పత్రికల్లో వచ్చిన ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి మన హెడ్ హెడ్లైన్స్ చూద్దాం, వార్తలకు వెళ్ళిపోదాం. సరే, మన కాన్సెప్ట్ను దాటి మనం కొద్ది రోజులు కొన్ని నెలల వరకు వెళ్ళ వెళ్ళదలుచుకోలేదు, వెళ్ళొద్దనుకున్నాం కదా. కానీ ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది దేశంలో, దాన్ని కొంచెం టచ్ చేసి మన ప్రధానమైన కాన్సెప్ట్ ప్రభుత్వ పథకాలు పేద ప్రజలకు అంద అందు అందుతున్నాయా లేదా, అందాలి, ఆ విధంగా ఎంత మేరకు అందుతున్నాయనేది ఆ ప్రజలకు వివరించి వాళ్ళు అందేలా చూడడం మన బాధ్యత. కాబట్టి సమాజంలో ఉన్నాం కదా, మనకు కూడా బాధ్యత ఉంటుంది. అందుకోసమని అదొక ప్రధానమైన కాన్సెప్ట్. ఎందుకోసం అంటే ఇంకా ఇల్లు లేకపోవడం అది వగైరా వగైరా, ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాలు దాటి డెబ్బై ఆరు సంవత్సరంలో అడుగుపెట్టినాం కదా, అందుకోసము ఆ కాన్సెప్ట్ తీసుకున్నాం. అదే దిశలో అదే తోవలో ప్రయాణం చేస్తూ మొట్టమొదటి ఈరోజు పత్రికలో వచ్చినటువంటి ఆ కాన్సెప్ట్ కొంచెం దా ముందు కాక దానికంటే ముందు ఏంది మన కుంభమేళా జరుగుతుంది కదా, పన్నెండేళ్ళ కోసం వచ్చింది. అయితే ఈసారి మహాకుంభమేళా మన మన వెలుగు అదేంది వెలుగు పేపర్తోనే మొదలు పెడదాం. వెలుగు పేపరులో ముందు పేజీలో మహాకుంభమేళాలో తొక్కిసలాట ముప్పై మంది మృతి. ఎందుకంటే ఈ కుంభమేళాకు ఒక ప్రత్యేకత, నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి ఇది మౌని అమావాస్య నిన్నటి రోజున అది. అందుకోసమే చాలామంది భక్తులు అక్కడికి పోటెత్తి ఉంటారు కాబట్టి జరిగి ఉండు ఉంటుంది అని అనుకుంటా. చూద్దాం మరి వార్తలో ఏంటి. మహాకుంభమేళాలో తొక్కిసలాట, ముప్పై మంది మృతి. మౌని అమావాస్య కావడంతో పోటెత్తిన భక్తులు, పుణ్యస్నానం కోసం త్రివేణి సంగమానికి బారులు, రద్దీ పెరగడంతో బారికేడ్లు దాటేందుకు ప్రయత్నం. అందుకే మరి మా స్నేహితులు మా స్నేహితులు కూడా వాళ్ళ మిత్ర బృందం వెళ్ళడం జరిగింది. మేము ఈ సంఘటన తెలియగానే ఫోన్ చేసి కనుక్కున్నాం, మరి ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి అంటే వాళ్ళు క్షేమంగానే ఉన్నారు. కామారెడ్డి జిల్లా నుంచి మన రామారెడ్డి గ్రామం నుండి శంకర్ గౌడ్ అని, ఇంకా పోతంగల్ గ్రామం నుంచి, గాంధారం నుంచి వాళ్ళంతా వెళ్ళడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో పది మంది పదకొండు మంది వాళ్ళు అంతా క్షేమంగానే ఉన్నారని చెప్పేసి ఫోన్లో ఇంతకు ముందు కూడా ఫోన్లో పలకరించిన వాళ్ళను, అంటే అన్న బాగానే ఉన్నాం మేము, మాకేం బాధ లేదు. ఇప్పుడు వాళ్ళు ఇంకా ప్రయాగలో నిన్న పుణ్యస్నానం చేసుకొని అక్కడ అక్కడ నుండి ఇంకా వివిధ దర్శనాలకు వెళ్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. వాళ్ళు క్షేమంగా ఉన్నందుకు సంతోషంగా ఉంది. కానీ ఈ ముప్పై మంది మృతి చెందినందుకు కొంచెం మనం ఛానల్ తరఫున మనం కూడా బాధాకరమైన సంఘటన ఇది, జరిగి ఉండాల్సింది కాదు. ఇక మహాకుంభమేళ అంటే అది చాలా మందికి ఆశ ఉంటుంది. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఆ రోజు నిన్న మౌని అమావాస్య రోజు అక్కడ స్నానం చేస్తే రాజస్నానం అంటూ అని చెప్పేసి చారిత్రకంగా ఉన్నది కాబట్టి ఇక భక్తులు పోటెత్తారు కాబట్టి అంత ఒక్కరోజే పది కోట్లకు పైగా భక్తులు పుణ్య స్నానాలు చేసిండ్రంట. ఒక్కరోజు పది కోట్ల మంది అక్కడికి పోటెత్తితే ఇక చిన్నపాటి సంఘటన జరుగుతూనే ఉంటుంది. ఎంత భద్రత ఎన్ని ఎంత ఏర్పాట్లు ఉన్నప్పటికీ. వీళ్ళెవరు మా శంకర్ గౌడ్, నాగార్జున గౌడ్, పోతంగల్ మా పోతంగల్ మాజీ సర్పంచ్, నిన్న పోతంగల్ మాజీ సర్పంచ్, వాళ్ళు మాజీ ఉప సర్పంచ్ గుప్తా, భాస్ భాస్కర రైస్ వేణుగౌడ్ వేణుగౌడ్ గజ్వేల్కు చెందినటువంటి వ్యక్తి వెంకటగౌడ్. ఈ పోతంగల్ అంటే గాంధారి మండలం అనుకుంటా, కామారెడ్డి జిల్లాలో వన్ గాంధారి. వీళ్ళంతా వివరాలు పంపి మేము బాగానే ఉన్నామన్నా అని చెప్పేసి కొత్తపల్లి గంగ శ్రీకాంత్, కొత్తపల్లి గంగాధరు, ఇంకా అక్కడ వీళ్ళంతా మిత్ర బృందం కలిసి మరి ఈ మా కుంభమేళకు వెళ్ళడం జరిగింది. అయితే అందులో ఒక ఒకరు ఫోన్ చేసి మేము చేస్తే నేను అది హైదరాబాద్లో రాత్రి పన్నెండున్నర ఒంటి గంట ప్రాంతంలో కనుక్కుంటే క్షేమంగా ఇప్పుడు కూడా మళ్ళీ ఫోన్లో తీసుకుంటే బాగానే ఉన్నాం, మాకు అంత క్షేమంగా ఉన్నాం, సంతోషం. మీరు మీకు మీతో పాటు మీరు ప్రజలందరి తరఫున మీ మీ గ్రామాల ప్రజల కోసం కాకుండా అన్ని దేశ ప్రజలందరి కోసం కూడా అక్కడ మీ మీ గ్రామ ప్రజల కోసం, అందరి ప్రజలందరి కోసం ఎప్పుడు భగవంతుడిని కోరుకునేది ప్రజలంతా క్షేమంగా, ప్రజల క్షేమంగా ఉండాలని కోరుకోవాలి. అది మనం ఒక్కలమే కాదు, మీరు వెళ్ళిండ్రు సంతోషమే. సరే వార్తల్లోకి వెళ్ళిపోతే అది దాంతో మొదలుపెట్టినాం. ఇక ఇస్రో సెంచరీ, ఇస్రో మనకు రాకెట్లు శాటిలైట్స్ పంపించేటువంటి శ్రీహరికోటల ఉంది కదా ఇస్రో, అదేనా? అదే శ్రీహరికోట. శ్రీహరికోట నుంచి వందవ రాకెట్ ప్రయోగం సక్సెస్. ఇప్పటి వరకు శ్రీహరి ఏంది ఇస్రో ఏర్పడ్డప్పటి నుండి వందవ రాకెట్ తొంభై తొమ్మిది కంప్లీట్ చేసుకుని వందవ రాకెట్ పంపించి దిగ్వి విజయవంతంగా వందవ రాకెట్ పంపించేసి ఎక్కడికో పంపించేసిండంటే అది అంత. ఓ దీంట్లో కూడా కొందరు ఉంటారు, ఈ కోడిగుడ్డు మీద ఈకలు ఏరుతారు కదా, ఆ మాదిరి కొందరు ఉంటారు. కమెంట్లలో చెప్తున్నా నేను. సరే, అదంతా ఇక మనం అన్న వాళ్ళు అక్కడ పెద్ద మన ఎవరు మన తొలి వెలుగు రాకన్నా అక్కడ తీన్మార్ మల్లన్న కూడా దాన్ని పెద్ద పెద్ద వార్తలు వాళ్ళు పెద్దవాళ్ళు పెద్ద వార్తలు ఎక్స్ప్లెయిన్ చేస్తేనే బాగుంటుంది. మనం టచ్ చేస్తూ వెళ్ళిపోదాం. మనకు కావాల్సింది గ్రామాల్లో ప్రజలకు అభివృద్ధి, నిరుపేదల అభివృద్ధి. ఇక అది ఎలా ఉంటే మూడు రోజుల్లో కులగణన రిపోర్ట్ ఫిబ్రవరి రెండులోగా కేబినెట్ సబ్ కమిటీ ఇవ్వాలి, సబ్ కమిటీకి ఇవ్వాలి. ఫిబ్రవరి రెండులోగా కేబినెట్ సబ్ కమిటీకి ఇవ్వాలి. అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. ఇది ఏ రిపోర్టు? కులగణన రిపోర్టు. దేని గురించి అంటే దేశానికి తెలంగాణ కులగణన సర్వే ఆదర్శం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల అభ్యున్నతికి ఇది ఎంతో తోడ్పడుతుందని వ్యాఖ్య. సర్వే చేపట్టిన అధికారులు, ఉద్యోగులకు అభినందనలు. తొంభై ఆరు శాతం సర్వే పూర్తయిందని ఆఫీసర్ల వెల్లడి. నాలుగు శాతం వివరాలు వివరాలే రాలేదని, అది కొన్ని కుటుంబాలు నిరాకరించడం వల్లేనని వివరణ. లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా అనుకుంటారు కదా, అనుకోవడం ఏంది, ఇప్పుడు మున్సిపల్లో కూడా వాళ్ళు పదవీ కాలం పూర్తయింది, స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన మొదలైంది కాబట్టి ఇక సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇవన్నీ సర్పంచుల ఎన్నికలు, ఇవి మన ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి కదా, ఇవన్నింటినీ పూర్తి చేయాలంటే మరి బీసీ రిజర్వేషన్ ఒక డెడికేషన్ షమీమ్ అఖ్తర్ సార్ అనుకుంటా, ఆ సార్ ఆధ్వర్యంలో డెడికేషన్ బీసీ డిక్లరేషన్ కోసం అదేంది బీసీ డెడికేషన్ కమిటీ చేసింటారు కదా, ఆ కమిటీ రిపోర్ట్లో ఉన్నటువంటి అధికారులందరికీ అభినందనలు తెలియజేసింది. ఇంత తొందరగా చేయడం కూడా, ఎందుకంటే మొన్న కూడా మనం చూసినాం పద ఫిబ్రవరి పదిలోగా ఇచ్చేస్తుండ్రు రిపోర్ట్ అని చెప్పేసి, ఇంకా అంతకన్నా ముందే ఇచ్చిన ఇస్తున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేసిండు, వాళ్ళను అభినందించిండు ముఖ్యమంత్రి గారు. అంటే అతి త్వరలోనే ఎన్నికలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయని మనం ఊహి మనం అనుకోవచ్చు. ఇంకా చూద్దాం దాని గురించి లోపల. అయ్యో మేడం గారు, కొత్త సిఎస్ ఎవరు? ఏప్రిల్ ఏడున శాంతికుమారి పదవీ విరమణ. కొత్త మేడం చీఫ్ సెక్రటరీ గారు ఏప్రిల్ ఏడున ఏప్రిల్ ఏడున ఆ రోజుకు మేడం గారిది రిటైర్మెంట్ అయిపోతుందంట. మరి ఎక్స్టెన్షన్ చేస్తారా, వేరే వాళ్ళకు అవకాశం వేరే వాళ్ళని తీసుకొస్తారా? ఎందుకంటే అప్పటి వరకు ఎన్నికలు నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది, పూర్తయితే కూడా అని అనుకుంటుంటారు ప్రజలైతే. ఇక వచ్చే నెల ఇరవై ఏడున ఎమ్మెల్సీ పోలింగ్ అమల్లోకి కోడ్, కొత్త స్కీమ్స్కు బ్రేక్. కొత్త స్కీమ్స్ అంటే మొన్నటి ఒకటి కాదు ప్రజలారా, మొన్న ఇంప్లిమెంట్ అయిపోయింది అయిపోయింది. అయితే ఇవి కొత్తగా ఇంకో వేరే స్కీమ్స్ లాంచ్ చేయడానికి లేదు, మొన్నటి అమల్లో నడుస్తూనే ఉంటాయి, వాటికి ఎలాంటి ఇబ్బంది లేదు అని ఊహాగానాలు పెట్టుకోవద్దు. ఇది ఏ ఎమ్మెల్సీ అంటే రెండు టీచర్ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీన ఎమ్మెల్సీ స్థానాలకు ఎలక్షన్స్. రెండు టీచర్స్, ఒక గ్రాడ్యుయేట్ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎలక్షన్స్. షెడ్యూల్ విడుదల చేసిన ఎలక్షన్ కమిషన్ మూడున నోటిఫికేషన్, పది వరకు నామినేషన్ల స్వీకరణ, పదమూడు వరకు విత్డ్రా విత్డ్రాకు ఛాన్స్, మార్చి మూడున కౌంటింగ్. ఇది మన ఎన్నికల ఎమ్మెల్సీ ఎన్నికల తతంగం. దానికి సంబంధించి మరి పూర్తి లోపలి పేజీల్లో ఉండొచ్చు ప్రధానం. అయితే సరే, ఎన్నికల గురించి పెద్దగా నాకు పెద్ద ఇది ఉండదండి. మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తే చూద్దాం. ముందుగానే చెప్పినట్టు కేవలం ప్రభుత్వ పథకాలు ఇవి చూసిన తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ మాత్రం తప్పకుండా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వాళ్ళు ఉండాలి, ఉంటారు కదా ప్రజలకు సేవ సేవ. ఇక్కడ ఉంది మన ఒకవేళ ఏంటంటే ఈ మూడు రోజుల్లో కులగణన రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారం బీసీ రిజర్వేషన్లు ఉన్నాయి కదా, అవి ఏ ఎట్లా పూర్తి ఏంటి అనేది తెలుస్తుంది. కాబట్టి ఏ విధంగా ఎంత పర్సంటేజ్ అనేది దాని ప్రకారం అదే రిపోర్ట్లో ఏం సమర్పించిందో పూర్తిగా లోపల పేజీల్లో ఉంటుంది. అంత పెద్దగా మనం దాన్ని ఉండని ఎలాగూ చేసేది వచ్చేది వస్తూనే ఉంటుంది. రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ రావాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ కావాల్సిందే. మనం ఇంతకుముందు చెప్పినట్టు అమల్లో అమల్లోకి కోడ్ ఎమ్మెల్సీ ఎన్ని ఎమ్మెల్యే మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కదా, షెడ్యూల్ కూడా రిలీజ్ అయింది కదా, దానికోసం కొత్త స్కీమ్స్ బ్రేక్ పడ్డది. కాకపోతే మొన్నటి వరకు ప్రకటించినటువంటి స్కీమ్లకు ఎలాంటి ప్రాబ్లం లేదు. పాత పథకాల అమలు తప్ప కొత్త వాటికి నో ఛాన్స్. జిల్లాల జిల్లాల్లో మంత్రులు శంకుస్థాపనలు బంద్. అదిగా అందరికీ తెలిసిన విషయమే, ఉంద ప్రజలకు కూడా తెలిసే. ఇప్పుడు అందరూ ప్రజలు చాలా ఎడ్యుకేట్ అయినారు, ఎడ్యుకేషన్ అయినారు, తెలివిపరులు అయినారు కాబట్టి తెలుసుకుంటారు. ఆలోచనలు పడిపోయారు, ఆలోచన చేస్తున్నారు దానికి వాళ్ళు కూడా తెలిసిన విషయమే. కాకపోతే పాత పథకాలు మాత్రం కొనసాగుతాయి. ఇరవై ఆరు రిపబ్లిక్ డే నాడు లాంచ్ అయినవి మాత్రం కొనసాగుతాయి. ఇక అమల్లో ఇది ఇట్లా ఉంటే దీని గురించి ఎక్కువ ఇక్కడ మనకు ఇంపార్టెంట్ వార్త. ఇందిరమ్మ స్కీమ్ల ఇందిరమ్మ స్కీమ్లో ఏఐ టెక్నాలజీతో అనర్హుల గుర్తింపు, పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపికకు చర్యలు. పొంగులేటి అంటే సీనన్న శ్రీనివాసరెడ్డి గారు. సరే, ఈ పేపర్ చూసేద్దాం, మనకి చాలా మన వార్త మన కావాల్సింది ఈ వార్తలే. చెల్లింపులో జాప్యం నివారణకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయం, శాంక్షన్ అయిన ఇండ్లను వెంటనే స్టార్ట్ చేయాలన్న మంత్రి. అబ్బా, ఇది కదా కావాల్సిన వార్త ప్రజలకు. Sorry for the disturbance. A I A I technology మొన్ననే మనమన్న అందుబాటులోకి వచ్చింది కదా, వారి ఆ సహాయం కూడా తీసుకొని అనర్హులని, ఇది ఇంపార్టెంట్ కాబట్టి టైం కేటాయించుకుందాం. అనర్హుల గుర్తింపు ఏ విధంగా అని చెప్పేసి అధికారులకు చాలా ఇబ్బందులు ఎదురైంది కదా, ఈ టెక్నాలజీతోని అనర్హులను గుర్తించడం ఈజీ అవుతుందని ఏఐ టెక్నాలజీని వాడుకుంటామని పొంగులేటి సీనన్న మన మంత్రి గారు చెప్తున్నారు. చెల్లింపుల్లో జాప్యం నివారణకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయం, అంటే డబ్బులు ఇల్లు కట్టేటప్పుడు రావాలి బిల్స్ వస్తాయి కదా, దాని గురించి శాంక్షన్ అయిన ఇండ్లను వెంటనే స్టార్ట్ చేయాలన్న మంత్రి. ఏదైతే ఇండ్లు శాంక్షన్ అయినాయో వెంటనే నిర్మాణానికి కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఇచ్చేటువంటి పూర్తి సారాంశం ఏంది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో అక్రమాలకు అవినీతికి తావు లేకుండా నిజమైన లబ్ధిదారులకే ఆ మేలు చేకూరేలా టెక్నాలజీని ఉపయోగించుకోవాలని అధికారులను హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. అధికారులారా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న అహర్నిశలు కష్టపడతారు పేద ప్రజల కోసం అని, ఏ పార్టీలో ఉన్నా సరే ఎక్కడున్నా సరే అది అందుగురించే క్లీన్ స్వీప్ చేసిందన్న విషయం అందరికీ తెలిసింది. కాబట్టి జర జాగ్రత్తగా క్రింద ఉన్నటువంటి గ్రామాల్లో మండలాల్లో ఉన్నటువంటి అధికారులారా, మీరు ఆయా జిల్లా కలెక్టర్లు కూడా, ప్రతి జిల్లా కలెక్టర్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు కాబట్టి కింది స్థాయిలో ఏ తప్పు జరిగినా సీతక్క గారు కూడా హెచ్చరించడం జరిగింది, సస్పెన్షన్ కమ్ రిమూవల్ అని చెప్పేసి. అది దృష్టిలో ఉంచుకొని ఈ రోజు మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రి గారు స్వయాన ప్రకటించిండ్రు. ఇప్పుడు ఈరోజు పొంగులేటి సీనన్న ఈ సంబంధిత మంత్రి వారు కూడా ప్రకటించిండ్రు ఏంటంటే ఏఐ టెక్నాలజీని ఉపయోగించుకోండి ఎవరైతే అనర్హులు ఉన్నారో. ఇది ఒక ఇందిరమ్మ స్కీమ్లోనే కాదు, ఇందిరమ్మ ఇండ్ల పథకంలోనే కాదు, మిగతా పథకాల్లో కూడా ఈ టెక్నాలజీని వాడుకొని నాలుగు స్కీమ్లు మొన్న ఇంప్లిమెంట్ అయినాయి కదా, వాటిని దాంట్లో కూడా అనర్హులను వాళ్ళు చెప్పారు ఏ విధంగా అనేది మీరు కన్ఫ్యూజన్లో ఉండి ఎవరెవరు ఒత్తిడి గురి కాకుండా, చోటమోటా నాయకులు ఉంటారు కదా లీడర్లు, వాళ్ళ ఒత్తిడికి గురి కాకుండా ఉండడం కోసం ఇది చాలా మంచిది మీరు అనర్హులను ఏరివేయడానికి. అదే పద్ధతిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు కూడా. లబ్ధిదారుల ఎంపిక నుంచి ఇండ్ల నిర్మాణం పూర్తయ్యే వరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని వినియోగించుకోవాలని సూచించారు. పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక చేపట్టేందుకు ఇప్పటికే ప్రత్యేక యాప్ను రూపొందించి సర్వే పూర్తి చేశామన్నారు. అవును, ఇది మొట్టమొదటి ప్రక్రియ అదే. ఇండ్ల నిర్మాణం చెల్లింపుల్లో ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా రోజువారీగా ఇళ్ల నిర్మాణం పురోగతిని పర్యవేక్షించాలని ఏఐని వాడుకోవాలని నిర్ణయించినట్లు మంత్రి తెలిపారు. అబ్బా, ఇప్పుడు కదా ఇది కొంచెం పారదర్శకంగా జరుగుతున్న నమ్మొచ్చన్న మంత్రి గారిని. సారీ మేము, ఎందుకంటే తెలంగాణలో అన్నాని పదం ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి ఎవరైనా అభిమానులు ఉంటే తప్పు పట్టుకోవద్దు. పెద్దవారు అయినప్పటికీ మన తెలంగాణ పదం అన్న అక్క అని పిలుచుకుంటాం కాబట్టి అట్లనే వచ్చేస్తుంది, ఫ్లో కాదు, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంతే కదా. తప్పుగా అనిపిస్తే క్షమించండి, సారీ. బుధవారం సెక్రటరియట్లో housing secretary Jyothi Buddha Prakash, housing corporation M D ఇది గౌతమ్, I T శాఖకు చెందిన పలువురు అధికారులతో కలిసి మంత్రి రివ్యూ చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మొబైల్ యాప్ ద్వారా నిర్వహించిన సర్వే వివరాలను క్లౌడ్ ఆధారిత ఏఐ టెక్నాలజీ సాయంతో సరిపోలుస్తూ అనర్హులను తొలగించి అర్హులను ఎంపిక చేయాలని అధికారులను ఆదేశించారు. ఇండ్ల నిర్మాణానికి సంబంధించి నాలుగు దశల్లో చెల్లింపులు చేస్తామని, ఈ చెల్లింపుల్లో జాప్యానికి తావు లేకుండా కూడా ఏఐని వాడుకోవాలని చెప్పారు. దీనికి దీనివల్ల రాజకీయ ప్రమేయానికి కూడా తావు లేకుండా చూడొచ్చన్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా డెబ్బై రెండు వేల మందికి ఇందిరమ్మ ఇండ్ల శాంక్షన్ పత్రాలు అందజేశామని, వీరి ఇండ్ల పనులు వెంటనే స్టార్ట్ చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. తొలి విడత ఇండ్ల మంజూరులో అత్యంత నిరుపేదలు, వికలాంగులు, వితంతువులు, ట్రాన్స్జెండర్లకు ప్రాధాన్యత ఇచ్చినట్లు మంత్రి తెలిపారు. సంతోషం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఎంత కాదన్నా సీనన్ననే వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ వార్త, ఇది ప్రధానమైన వార్త మన ఛానల్లో మాత్రం. ఇగో ఫిబ్రవరి ఒకటి నుంచి పది వరకు సరే, ఇది చదివే ముందు, ఇది చూసే ముందు, ఈ విశ్లేషణ కంటే ముందు ఇది పొంగులేటి శ్రీనివాసరావు చెప్పినట్టు పంచాయత్ సెక్రటరీలు కొంచెం చాలా జాగ్రత్తగా ఈ ఇది చదివి దృష్టిలో ఉంచుకొని మీరు చేసినటువంటి సర్వే ప్రకారమే ఆ మీ మొబైల్లో ఉన్నటువంటి యాప్ ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా మీరు అనర్హులను తొలగించలేము అని చెప్పేసి కొన్ని కొన్ని గ్రామాల్లో జరిగి ఉండొచ్చు, అట్లనే ఉండి ఉండవచ్చు. కానీ ఇప్పుడు దొరికిపోతారండి. ఈ ఏఐ టెక్నాలజీని వాడు కనుక వాడి ఇది వాడుతుంటారు కదా, ఇప్పుడు అనర్హులను తొలగించే ఛాన్సెస్ వంద శాతం ఉంటాయని నమ్మొచ్చు. ఫిబ్రవరి ఒకటి నుంచి పది వరకు భగీరథపై స్పెషల్ డ్రైవ్. వేసవిలో తాగునీటి సమస్యల నివారణకు చర్యలు మంత్రి సీతక్క. అధికారులు క్షేత్రస్థాయిలో తనిఖీలు చేయాలి. ఆర్ఓ నీళ్ల జనం ఆర్ఓ నీళ్లతో జనం సమస్యల బారిన పడుతున్నారు. ఎంతమంది భగీరథ నీళ్లు తాగడం లేదో సర్వే చేయాలని ఆదేశం. సరే, ముందు జాగ్రత్త చాలా ఇంపార్టెంట్ అక్క, ఎందుకంటే మళ్ళీ మీరు ప్రతిపక్షాలకు వేరే ఆయుధం ఇచ్చేసినట్టు అయిపోతుంది కదా. కళ్ళెదుటే ఇది ఒకటి పథకాలను దాటిన వార్త చూద్దాం. కళ్ళెదుటే గుండెపోటుతో మహిళ అవస్థ. ఇన్స్టా రీల్స్ చూస్తూ కూర్చున్న డాక్టర్. వీడెవట, ఎంత పాపాత్ముడు వీరు నువ్వు. వస్తాయి మాటలు కొన్ని. ఎక్కడ ఇది మెయిన్ యూపీలోనంట. ఓకే, అక్కడ అన్ని జరుగుతాయి, ఇంతకంటే ఘోరాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎన్ని చూడం పేపర్లలో. వైద్యం చేయాలని వేడుకున్న బాధితురాలి కొడుకుపై దాడి, రక్తం కక్కుని మహిళ మృతి. యూపీలోని మెయిన్ పురిలో దారుణ ఘటన. ఉత్తరప్రదేశ్ జరిగిన ఘనకార్యం అక్కడ.
వాజ్పేయి విగ్రహం ఏర్పాటుకు అడ్డ తొలగిన అడ్డంకులు. ఏం అడ్డంకులు సార్? ఎవరెవరో విగ్రహాలు పెట్టుకుంటారు. ఆ మహానేత, మంచి నేత, ప్రపంచం మెచ్చిన నేత, గొప్ప నాయకుడు, భారతదేశంలో మచ్చలేని నాయకులలో వాజ్పేయి గారు ప్రథమ స్థానంలో ఉంటారు అని చెప్పుకోవడం ఎలాంటి సందేహం లేదు. అంత పెద్ద మహానుభావుడు విగ్రహం పెట్టడానికి ఎవరా ఏం అడ్డంకులు? అడ్డంకులు ఏం అడ్డంకులు ఏం ఎన్ని అడ్డంకులున్నా పెట్టేయాల్సిందే, పెట్టి తీరాల్సిందే అక్కడ. ఇక వీళ్ళు సిపిఎం వాళ్ళు ఏమో మాట్లాడుతారు, ఒకసారి కొన్ని చూసేద్దాం. తెలంగాణలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతాం, ఆరు గ్యారంటీలు అమలు చేసే వరకు కాంగ్రెస్ను వదిలిపెట్టాం. జాన్ వెస్లీ. బీజేపీతో కలిసి పనిచేసే ఏ పార్టీ అయినా సంఘానికైనా వ్యతిరేకమని వెల్లడి. మీది బాగుందన్న జాన్ వెస్లీ గారు, మీరు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నుకోబడ్డటువంటి కొత్త రాష్ట్ర కార్యదర్శి కదా. ప్రత్యామ్నాయ శక్తి ఎదుగుతారా? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఇదే వార్త పైన, మీకు ఎక్కువ టైం అవసరం లేదు, నేను చెప్తాను, మర్చిపోకుండా చెప్తాను వీళ్ళ వీళ్ళ విషయం, అంటే వీళ్ళ వార్త అది చూడాల్సిందే. ఆసుపత్రి సిబ్బంది సమయపాలన పాటించాలి. ఇక్కడ కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు నిజామాబాద్లో, నిజామాబాద్ జిల్లా వర్ని మండలం కలెక్టర్ గారు అక్కడ ఆసుపత్రిని సందర్శించినట్లున్నారు. అయితే అదే చెప్పురు సిబ్బంది, ఎందుకంటే సమయపాలన పాటిస్తే వైద్యులకు సారీ పేషెంట్లకు సరైన వైద్యం అందించిన వారు అవుతారని చెప్పేసి ఉద్దేశంతో సార్ అక్కడ సూచన చేసినట్టున్నారు. ఇక్కడ ఈ కామారెడ్డి జిల్లాలో ఉపాధి హామీ పనుల్లో కూలీల సంఖ్య పెంచాలి. కామారెడ్డి కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్. ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటారు కదా గ్రామ స్థాయిలో, ఈ ఎన్ఆర్జీ ఎన్ఆర్జీ అదే ఆ స్కీమ్లో ఉపాధి హామీ పనుల్లో కూలీల సంఖ్య పెంచాలి, అంటే పని కల్పించాలి అని చెప్పేసి జాబ్ కార్డ్స్ పెంచాలని చెప్పిండు. అలాగే జాబ్ కార్డ్స్ పెంచి వదిలిపెడితే కాదు, ప్రతి ఒక్కరికి పని కల్పించాలని చెప్పి చెప్తుండు. కొందరు ప్రబుద్ధులు ఉంటారు ఊర్లలో, ఫీల్డ్ అసిస్టెంట్లు, వాళ్ళ గురించి.
పోషకాహార లోపంపై ఫోకస్. కామారెడ్డి జిల్లాలోని పన్నెండు మండలాల్లో అత్యంత పోషకాహారం లోపం అత్యంత పోషకాహార లోపం ఉన్న పిల్లలు. కామారెడ్డి జిల్లాలోని పన్నెండు మండలాల్లో అత్యంత పోషకాహార లోపం ఉన్న పిల్లలు. అదే ఈ పన్నెండు మండలాల్లో ఉండడం ఏంది? అంగన్వాడీ సెంటర్లు తనిఖీ చేసిరా? చిన్నారులు, నవజాత శిశువుల్లో పోషకాహార లోపం నివారణే లక్ష్యంగా వివోఏల శిక్షణ వివోఏలకు శిక్షణ. వచ్చే నెల నుంచి ఇంటింటికి వె- వెళ్లి పరిశీలన.